ఈ దేశానికి రైతే వెన్నెముక రైతే రాజు రైతు లేకపోతే ఈ నాలుగు వేలు నోట్లో కూడా వెళ్ళవు రైతులందరూ బాగుండాలి రైతులందరూ సుభిక్షంగా ఉండాలి వాళ్లకు పంట బాగా పండాలి చాలామంది పంటలు వేస్తారు కానీ కొద్ది మందికి మాత్రమే ఆ పంటలు చేతికి వచ్చేటటువంటి అవకాశాలు ఉంటాయి లేదా అకాల వర్షాల ద్వారా ప్రకృతి వైపరీత్యాల ద్వారా కొన్ని కొన్ని పంటలు నాశనమైపోతూ ఉంటాయి వేసిన పంట కూడా చేతికి రాకుండా చాలామంది బాధపడేటటువంటి అవకాశాలు ఈ యొక్క రైతులకు చాలా ఎక్కువగా ఉన్నాయి రైతులు ఇంకోటి ఏంటంటే అప్పులు తెచ్చి మరీ పంటలు వేస్తూ ఉంటారు రుణ బాధలు ఎక్కువగా ఉంటాయి అప్పుల బాధలు ఎక్కువగా ఉంటాయి చూడ్డానికి ఆస్తులు ఏమో అంటే పంటలు పొలాలు ఉంటూ ఉంటాయి ఆస్తులు ఉంటాయి అన్నీ ఉంటాయి కానీ అవి అనుభవించేటటువంటి స్థితిగతులు ఉండవు లేదా అవి చేతికి వచ్చేంతవరకు గ్యారంటీ అనే గ్యారంటీ లేనటువంటి జీవితాలు రైతుల యొక్క జీవితాలు కాబట్టి వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు పంటలు ఏ రోజున వెయ్యాలి ఎప్పుడు వేస్తే పంటలు చేతికి వస్తాయి అనేటటువంటి అంశానికి గనక చూసుకున్నట్టయితే ఆషాఢ మాసం వచ్చింది నాట్లు వేయడానికి ఈ ఆషాఢ మాసం చాలా అరుదైనటువంటి మాసం మెరుగయ్యింది మెరుగం అంటే ఇక నాట్లు వేయడం ప్రారంభం చేస్తారు అంటే కొత్త పంటలు వేయడానికి అది ఒక పునాదిగా ఉంటూ ఉంటుంది కొత్త పంటలు వేయాలి అని అంటే గనక హస్తా హస్తానక్షత్రము కానివ్వండి పుష్యమీ నక్షత్రం కానివ్వండి లేదు అనంటే గనక మనకు శతభిషా నక్షత్రంలో కానివ్వండి లేదు జ్యేష్ట లేదంటే అశ్విని నక్షత్రం ఈ నక్షత్రాలలో పంటలు నాట్లు వేస్తే గనక అవి తొందరగా వృద్ధిలోకి వచ్చి చేతికి వంచి వచ్చేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి అయితే పంటలు వేసేటటువంటి రైతులు ముఖ్యంగా పాటించవలసింది ఏంటంటే పంటలు వేసే ముందు ఆ యొక్క భూదేవి తల్లికి తప్పకుండా వందనం చేయాలి ఆ భూతల్లికి ఎప్పుడు మనకి ఎందుకంటే భూదేవి మనకు అన్ని ఇచ్చేటటువంటి తల్లి ఆ ఎక్కడైతే అక్కడ పంటలు వేస్తున్నారో అక్కడ తప్పకుండా గ్రామ దేవత ఉంటుంది ఆ గ్రామ దేవతకు తప్పకుండా పూజాది క్రతువులు నిర్వహించాలి అలాగే ఆ గ్రామ దేవతకు సంబంధించినటువంటి క్రతులు వాటి వాళ్ళ వాళ్ళ ఆచారాన్ని బట్టి వాళ్ళ వాళ్ళ యొక్క వృత్తిని బట్టి వాళ్ళ యొక్క సాంప్రదాయాన్ని బట్టి ఆ గ్రామ దేవతకు తప్పకుండా కేవలము ఆ పంట వాళ్ళే కాదు ఊరందరూ కలిసి ఆ గ్రామ దేవతకు పండగ చే అందుకే మాసం వచ్చింది అంటే ఊర పండగ చేస్తూ ఉంటాము గ్రామ దేవతలకు వేస్తుంటాము బలు ఇస్తూ ఉంటాము ఇవన్నీ ఎందుకు చేస్తారు అప్పటి నుంచి ఎందుకు వచ్చాయంటే పాడి పంటలు సమృద్ధిగా పండాలి మన గ్రామానికి మన క్షేత్రానికి మనం నివసిస్తున్నటువంటి ఈ యొక్క ప్రదేశానికి ఎలాంటి క్షామం రాకుండా ఎలాంటి ఆరోగ్య సమస్యలు రాకుండా పా పాడి పంటలు పశువృద్ధి బాగా పండాలని చెప్పేసి ఆషాఢ మాసం వచ్చింది అంటే ఇక పండగలే పండగలు అంటే అంత నాన్ వెజ్కి సంబంధించినటువంటివి అంత జీవహింసకు సంబంధించినటువంటివి కాబట్టి వాళ్ళ యొక్క ఆచారాన్ని బట్టి వాళ్ళు చేసుకుంటుంటారు కాబట్టి పంటలు వేసుకోవాలి అంటే ప్రత్యేకమైన తిథివార నక్షత్రాలు తెలుసుకోవాలి ఒకవేళ తెలియనటువంటి వారు ఉంటే వాళ్ళ గ్రామంలో పురోహితులు అర్చకులు ఎవరైతే ఉంటారో వాళ్ళకడి ఏ రోజున పంట వేయాలి ఎప్పుడు వేస్తే బాగుంటుంది మంచి ముహూర్తం ఎప్పుడైనా కానివ్వండి మనం ఒక మంచి పని చేస్తున్నామంటే దానికి ముహూర్తం కనుక జోడించి ఉంటే అది మనకి ఎప్పటికైనా అదృష్టాన్ని శుభయోగాన్ని కలిగిస్తూ ఉంటుంది కనుక దీనికి కొన్ని కొన్ని నక్షత్రాలు అది మాకే కాదు ఏ బ్రాహ్మడికి ఏ పురోహితుడికి ఏ యొక్క పూజారిని అడిగినా కూడా తప్పకుండా అందరు చెప్తారు మీకు ఏదైనా పంటలు వేసేటటువంటి సమయం కావాలన్నా ఎప్పుడు విత్తనాలు వేయాలి ఎప్పుడు మనము ఆ పొలంలో మనము నాట్లు వేయాలి అనుకునే సమయంలో దానికి తిథి వార నక్షత్ర ముహూర్తములు చూసి మీరు నాటు వేసుకుంటే గనక మీకు తప్పకుండా పంట బాగా పండుతుంది పంట బాగా పండి మీకు జీవితంలో లాభం అనేటటువంటిది చేకూరుతుంది కనుక ఈ ఆషాఢ మాసంలో నేను చెప్పినటువంటి నక్షత్రాలలో లేదా లగ్నాలు కూడా ఉంటాయి దానికి నక్షత్రాలు లేదండి మాకు తెలియదంటే కనుక దానికి లగ్నాలు వచ్చేసేసి లగ్నము వృచ్చిక లగ్నము అలాగే కర్కాటక లగ్నము సింహ లగ్నము ఈ లగ్నాలలో కూడా వేసుకున్నా కూడా పంటలు బాగుగా చేతికి వస్తాయి మీకు ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదు కనుక పంటలు బాగా పండేటటువంటి లక్షణాలు ఈ యొక్క దాని ద్వారా కలుగుతాయి కలుగుతాయమ్మా రైతులందరూ బాగుండాలని కోరుకుంటున్నాను రైతులందరూ రైతు బాగుంటే దేశం బాగుంటుంది ఎందుకంటే పండించేవాడు ఉన్నాడు తినేవాడున్నాడు అలాగే ఈ దేశాన్ని రక్షించేటటువంటి వాళ్ళు కూడా రైతులే వాళ్ళు ఉంటేనే మన నాలుగు వేలు చేతిలోకి వెళ్తున్నాయి నిజంగా చెప్పాలంటే ఈ రోజున భారతదేశము ఇంత గొప్పనైనటువంటి విధానంగా ఉందంటే ఒక రైతు వల్ల పండించేవాడు ఉన్నాడు కాబట్టే ఈ రోజున భారతదేశం గర్వించదేటువంటి దేశంగా ఉంటూ ఉంది రైతు ఎప్పుడూ కూడా నిజంగా చెప్తున్నారు రైతు బాగుండి రైతు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటే ప్రపంచంలో అంటే ఈ భారతదేశంలో అందరూ బాగుంటారమ్మా అందరికీ కూడా చేతి నిండా పని దొరుకుతుంది జేబు నిండా డబ్బు దొరుకుతుంది అది కేవలం రైతు వల్లనే సాధ్యపడుతుంది నిజంగా చెప్పాలంటే ఎందుకంటే ఒక రైతు వల్లనే ఇండస్ట్రీలు బాగుంటున్నాయి ఒక రైతు వల్లనే రైస్ మిల్స్ అన్నీ బాగుంటున్నాయి ఒక రైతు వల్లనే అనేక రకాలైనటువంటి ప పశుసంపద పాడి పంటలు అభివృద్ధిలోకి వస్తున్నాయి మనకు నిజంగా పశుసంపద లేదు పాడి పంటలు లేవంటే మనకంటే పేద దేశం మనకంటే దారిద్రమైనటువంటి దేశం ప్రపంచంలో ఏది ఉండదు భారతదేశం అన్నపూర్ణ అని ఎందుకన్నారంటే పండించే రైతులు కష్టపడి శ్రమ ఎన్నో రకాలుగా పాడి పంటలకు నీరు పెట్టి అర్ధరాత్రిలో పూటది వెళ్ళి నీళ్ళు అంటే అప్పట్లో చిన్నప్పుడు చూసేవాళ్ళం పల్లెటూర్లలో కరెంటు ఉండేది కాదు వాళ్ళు ఏ అర్ధరాత్రిలో కరెంటు వచ్చేది ఆ అర్ధరాత్రి వెళ్ళి బోరు వేసి నీ పంటకు నీళ్లు పెట్టించి ఆ ఇంటికి వచ్చేంత వరకు కూడా గ్యారంటీ లేకుండా ఉండేటటువంటి రోజులు ఉండేవి ఆ పొలానికి వెళ్తే ఎక్కడ పాము కాటు వేస్తుందో ఎక్కడ పురుగు కుట్ర కరుస్తుందో ఇలా అనేక రకాలుగా భయపడేటం చాలా కష్టం అంటే చాలామంది ఏమనుకుంటారంటే కనుక చాలామంది భూమిని నమ్ముకునే బ్రతుతారు దాన్ని నమ్ముకొని ఎన్నో రకాలుగా జీవిస్తూ ఉంటారు కష్టం వచ్చిన అప్పులున్నా ఏది ఉన్నా అదే నమ్ముకొని దాన్ని పట్టుకొని ఉండేటటువంటి వాడు రైతం నిజంగా రైతుకి పాద నమస్కారం చేసుకోవాలి ఎందుకంటే అంత గొప్పనైనటువంటి వారు రైతులు మన పనులు మా తిండి ఉండదు ఇంకోటి మనకి ఈ పని కాకపోతే సవా లక్ష పనులు తీసుకుంటాం కానీ రైతులకు అలా కాదు వాళ్లకు ఎప్పుడూ కూడా పంటలు వేయాలి పంటలు బాగా పండాలి ఆ భూమిని ఏ రకంగా దున్నాలి వాళ్ళకు ఆ భూమి తప్ప వేరే ఆలోచన ఉండదు వాళ్ళకు పంటలు తప్ప వాళ్ళకి ఇది పోతే వేరే చేసుకుందామనే ఆలోచన ఒకళ్ళు చేసుకుందామని వాళ్ళకు తెలివి ఉండదు ఎందుకంటే వాళ్లకు ఆ పంటను నమ్ముకుని ఆ భూమిని నమ్ముకునే ఉన్నారు తప్ప ఇంకా వాళ్ళకు వేరే పని చేసుకుందామన్న దొరకదు కనుక రైతులు నిజానికి ఈ దేశానికి చాలా అంటే ఒక దేవుళ్ళతో అని చెప్పొచ్చు అమ్మా నిజంగా దేవుడే తిండి పెట్టే దేవుడే కాబట్టి డబ్బులు ఏం తినలేము బంగారం ఏం తినలేము ఏమి తినలేము మనం తినాల్సింది నాలుగు పూతల అన్నము ఆ నాలుగు మూత నాలుగు పప్పు ముద్దలు ఇవే తినాలి తప్ప కాబట్టి వీటన్నిటికీ రైతును నిజంగా చెప్పుకోవాలి వాళ్ళు పా పంటలు బాగా పంటేనే పండితేనే వాళ్లకు నిజంగా వాళ్ళకు ఒక అభివృద్ధి కలుగుతుంది వాళ్ళకు అభివృద్ధి ఉంటేనే దేశం ఎప్పుడు కూడా అభివృద్ధిలోకి వస్తుందమ్మా చక్కగా పండాలని కోరుకుంటున్నానమ్మా ఆ భగవంతుని ఆ నేను పూజించే ఆ జగన్మాతను మనస్ఫూర్తిగా వేడుకుంటున్నానమ్మా